ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా రాపూరు మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ట్యాబ్ పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో Andhra Pradesh community development board chairman, Tirupati జిల్లా అధ్యక్షులు, వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి పాల్గొని విద్యార్థిని విద్యార్థులకు ట్యాబ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యా వైద్యంకి జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక పాలన సాగిస్తున్నారన్నారు. ఇందులో భాగంగానే ఆయన జన్మదినం సందర్భంగా ఎనిమిదవ తరగతి విద్యార్థులకు ట్యాబ్లు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. రాష్ట్రం why not one seventy five కి వన్ సెవెంటీ ఫైవ్ అనే నినాదంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలన అందిస్తున్నారని అన్నారు.
రాపూరు మండల స్థాయి సమావేశానికి గౌరవనీయులు పెద్ద జగన్మోహన్ రెడ్డి గారు పిల్లల యొక్క జ్ఞానాన్ని, భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఈ ట్యాబ్ల కార్యక్రమాన్ని గత
Thank you Jagan మామ, thank you Jagan మామ.
చాలా సంతోషంగా ఉంది తిరిగి చాలా సంవత్సరాల తర్వాత స్కూల్కి రావటం. కొంచెం గట్టానే కదా మీ హెడ్ మాస్టర్, మమ్మల్ని కూడా వదలటంలా, కానీ మంచి పనులు చేస్తున్నారు విన్నా. ఎయిత్ క్లాస్ వరకు ఉన్నదాన్ని లాస్ట్ ఇయర్ నైన్త్, ఈసారి టెన్త్. ఉన్నారా టెన్త్ పిల్లలు కూడా ఇక్కడ? సో మీరు ఈ ట్యాబ్స్ మిస్ అయ్యారు అయితే, అంతేనా? నైన్త్ వాళ్ళు ఒక వన్ ఇయర్ వాడారు, బాగుందా? ఉపయోగమా? టెన్త్ క్లాస్ వాళ్ళు ఇప్పుడు మీ మీ సారు ఇక్కడి నుంచి పంపించకుండా ప్లస్ టూ కూడా పెడితే బాగుంటుంది అమ్మాయిలకి, లెవెన్త్ ట్వెల్త్ ఇక్కడే చదువుతారు అంటున్నారు. ఉంటారా లేకపోతే జూనియర్ కాలేజ్ వేరే దగ్గర పోతారా? కానీ అబ్బాయిలు కుదరదే, మీరు కూడా ఉండాలనే. ఈ వారంలోనే లెటర్ పెట్టించి వీలైతే కంటిన్యూస్గా టెన్త్ ఎగ్జామ్స్ రాయబోతున్నారు కదా, ఎగ్జామ్స్ అయిన తర్వాత కంటిన్యూషన్గా క్లాస్ రూమ్స్ అడ్జస్ట్మెంట్ చేసుకుంటామని ఒక లెటర్ పెట్టి ఇంటర్మీడియట్ కూడా ఈ ఇయరే పెడితేనే కంటిన్యూటీ ఉంటుంది. దానికోసం తప్పకుండా నా ప్రయత్నం నేను చేసి టైం అయిపోయిందా? ఉందా ఇంకా చేయడానికి? అది చేయడానికి ఉందా? ఉన్నది చెప్పండి. ఉంటే నేను డెఫినెట్గా దాని మీద దృష్టి పెడతా. ప్లే గ్రౌండ్ లేదన్నారు రవీందర్ రెడ్డి గారు. దగ్గరలో కొంచెం స్థలం ఉంది, దాన్ని ప్లే గ్రౌండ్గా చేస్తాం. ఒక రకంగా అది కూడా మంచిది. స్కూల్లో డిస్టర్బెన్స్ లేకుండా ప్లే గ్రౌండ్ అన్నీ రేపు ఆడదాం ఆంధ్ర అనేది ప్రతి సంవత్సరం పెట్టబోతూ ఉంటారు. సో ఫ్యూచర్లో కూడా వేరే స్కూల్ నుంచి కానీ మండల లెవెల్లో కానీ గేమ్స్ ఆడడానికి దాన్ని డెవలప్ చేయడానికి కూడా పనికి వస్తుంది. ఒక రకంగా అది కూడా మంచి ఐడియా. రవీందర్ రెడ్డి గారికి ధన్యవాదాలు ముందరే తెలిపేస్తున్నాను, అంటే ఇచ్చేసినట్టని.